Hello all, welcome to my channel. So ఈరోజు నేను మీతో మా లాస్ట్ వీకెండ్ ఎలా గడిచిందనే షేర్ చేసుకోబోతున్నాను. And I'm very happy. నేను మా అమ్మగారి ఇంటి దగ్గరకు వచ్చిన దగ్గర నుంచి కూడా బయటకు వెళ్ళలేదన్నమాట. సో ఎక్కడికన్నా వెళ్దామని చెప్పి ఫెస్టివల్లో మేము ఇంట్లో అమ్మ కుకింగ్ పని లేకుండా రెస్ట్ ఇచ్చి బయట లంచ్ చేద్దామని వెళ్ళామన్నమాట. మాకు భీమవరం కొంచెం దగ్గర. సో ఇక్కడి నుంచి భీమవరం వెళ్ళి అక్కడ ఫుడీ ట్రైన్ అని ఒకటి పెట్టారంట. సో అక్కడికి వెళ్ళాం మా ఫ్యామిలీతో, నేను, రామ్ అండ్ మా పేరెంట్స్, మా చెల్లి ఈషా అందరం కలిసి. So that is a very happy moment. ఈషాకు కూడా ఇలాంటివన్నీ చూపిస్తే బాగుంటుంది అన్న ఉద్దేశం మీదే మెయిన్ మేము అక్కడికి వెళ్ళింది. అండ్ తను చాలా ఎక్సైట్ అయ్యింది అదంతా చూసిన తర్వాత. ఇప్పుడు ఈ ఫుడీ ట్రైన్స్ అన్నీ విజయవాడ కానీ హైదరాబాద్ కానీ అంత దూరంగా ఉన్నాయి కదా, సో అంత దూరం మేము జర్నీ చేయలేం ప్రజెంట్ కాబట్టి అక్కడికి వెళ్ళాము. ఈషా అయితే ఫస్ట్ తనకు అర్థం కాలేదు ఆ ట్రైన్ ఏంటనేది, కానీ వన్స్ ఒకసారి ట్రైన్ వచ్చి వెళ్ళిన తర్వాత చాలా ఎగ్జైట్ అయ్యింది. మళ్ళీ ట్రైన్ ఎటు ఏ Platform మీద వెళ్తున్నా సరే తన సౌండ్ని బట్టి రికగ్నైజ్ చేయడం స్టార్ట్ చేసింది అనమాట. వన్స్ ట్రైన్ వెళ్ళాక ట్రైన్తో తను వెళ్ళిపోతానని కూర్చుంది. But finally she enjoyed a lot. Once అయిపోయిన తర్వాత అక్కడ లంచ్ చేసేసి మేము అక్కడి నుంచి సిటీ సెంట్రల్కి వెళ్ళాము. అండ్ అక్కడ విషయాలు కూడా మీతో షేర్ చేసుకుంటాను. యాక్చువల్గా మేము ట్రైన్ వచ్చిన ఆనందంలో ఫుడ్ తీసుకోవడం మర్చిపోయాము. ట్రైన్ ఆ ఫుడ్ పట్టుకుని మళ్ళీ రివర్స్ వెళ్ళిపోయింది. అండ్ మళ్ళీ ట్రైన్ వస్తుందని చెప్పి ఈషా చాలా ఈగర్లీ వెయిట్ చేస్తుంది అనమాట. సో ట్రైన్ వస్తుంది చూద్దాం అనేసి అని. అండ్ you can see అంత చిన్నపిల్ల భలే రికగ్నైజ్ చేసింది. అండ్ ఫుడ్ అయితే మాత్రం టేస్ట్ వైజ్గా బాగుంది. కాస్ట్ లిటిల్ బిట్ ఎక్స్పెన్సివ్, కాకపోతే ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. అండ్ ట్రైన్ వెళ్ళిపోతుంది. పిల్లలు ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయొచ్చు. చెప్పాను కదా అక్కడి నుంచి సిటీ సెంట్రల్కి వెళ్ళామని. అందరి పిల్లలు above one and half year ఉంటే ఈషా మాత్రం బిలో వన్ ఇయర్ కదా. సో కూర్చుంటుందా లేదా అని రామ్ చాలా భయపడ్డారు. నేనే చాలా ఫోర్స్డ్గా కార్లో కూర్చోబెట్టేశాను. She enjoyed a lot. You can see in her face, చాలా చాలా హ్యాపీ ఫీల్ అయిందనమాట. సో దాని తర్వాత వాళ్ళ డాడీ తను చాలా మంచి టైం స్పెండ్ చేశారు. సో పిల్లలతో ఖచ్చితంగా ఒకరోజు ఇలా టైం స్పెండ్ చేయాలి. And thanks for watching. Subscribe for more. Bye bye.